ఆంజనేయుడు భీమసేనుడిని ఎలా పరీక్షించి ఆశీర్వదించాడో మహాభారతంలోని వనపర్వంలో తెలుస్తుంది. కుంతీదేవికి భీముడు వాయుదేవుని వలన జన్మిస్తాడు. అదే విధంగా ఆంజనేయుడు కూడా వాయుదేవుని వలనే జన్మిస్తాడు. కాబట్టి భీముడు ఆంజనేయుడికి సోదర సమానుడవుతాడు. పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకరోజు ద్రౌపది ఒడిలోనికి సౌగంధిక అనే పుష్పం వచ్చి పడుతుంది. ఆ పుష్పం యొక్క సువాసనకు, అందానికి ద్రౌపది మంత్రముగ్ధురాలు అవుతుంది. ఎలాగైనా మరికొన్ని పుష్పాలు తెచ్చియిమ్మని భీమసేనుడిని కోరుతుంది. ద్రౌపది యొక్క కోరికను మన్నించిన భీమసేనుడు ఆ పుష్పాలు తేవడానికి ఆ దిశగా బయలుదేరుతాడు. అలా చాలా దూరం వెళ్ళాక ఇంద్రుడి ఆస్థాన సంగీత విద్వాంసులు అయినటువంటి గంధర్వులకు చెందిన సరస్సులో ఈ పుష్పాలను చూస్తాడు భీమసేనుడు. వాటిని తీసుకోవడానికి ప్రయత్నించిన భీమసేనుడిని గంధర్వులు అడ్డగిస్తారు. వారితో భీమసేనుడు భీకరమైన యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో వారిని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పుష్పాలను సంపాదిస్తాడు. పుష్పాలు తెచ్చిన ఆనందంలో గంధర్వులను ఓడించిన విజయగర్వంతో తిరిగి వస్తుండగా దారిలో ఒక ముసలి కోతి తన తోకను అడ్డగా పెట్టి నిల్చునేలా చేస్తుంది భీమసేనుడిని. జీవించి ఉన్న వానరాన్ని దాటకూడదనే గొప్ప సాంప్రదాయాన్ని భావించిన భీమసేనుడు నీ తోకను పక్కకు జరుపు అని గట్టిగా గద్దిస్తాడు. నేను వృద్ధుడనైతిని, నా తోకను పక్కకు జరుపుకోలేనంత బలహీన స్థితిలో ఉన్నాను. నడిచి వెళ్ళాలనుకుంటే నీవే కొంచెం పక్కకు జరిపి వెళ్ళమని భీమసేనుణ్ణి కోరుకుంటుంది. ఓస్, ఇదెంత పని అనుకొని గంధర్వులను ఓడించిన విజయగర్వంతో వానరాన్ని చులకనగా భావించి సులువుగా పక్కకు నెట్టాలని ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ తోక ఇంచి కూడా కదలదు. తన శక్తి మొత్తం కూడగట్టి ఎంత ప్రయత్నించినా వానరం యొక్క తోక కొంచెం కూడా జరగదు. చివరకు తన తప్పు తెలుసుకొని తన మూర్ఖత్వాన్ని నిందించుకొని వానరానికి క్షమాపణ చెబుతాడు. నిజానికి అది సాధారణ వానరం కాదు అని తెలుసుకొని స్తుతిస్తాడు. అప్పుడు ముసలి వానరం రూపంలో ఉన్న ఆంజనేయుడు బయటకు వస్తాడు. వచ్చి భీమసేనుడిని ఆశీర్వదిస్తాడు. ఈ విధంగా భీమసేనుడి అహంకారాన్ని వదిలిస్తాడు ఆంజనేయుడు. ఆంజనేయుడిని అపారమైన మరియు నిష్కల్మషమైనటువంటి భక్తికి, వీరత్వానికి, ధైర్యానికి ప్రతీకగా చెప్పుకుంటారు. ఎటువంటి కష్టంలోనైనా సరే ఆంజనేయుడిపై నమ్మకం ఉంచి భక్తితో పూజిస్తే కార్యసిద్ధి జరుగుతుందని చాలామంది విశ్వాసం. ఈ కలియుగంలోనే కాదు, అంతకు ముందు యుగాలలో కూడా ఆంజనేయుడిని భక్తితో పూజించిన వారు ఎంతోమంది విజయాలు సాధించిన వారు కూడా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.